హాయ్ అండి, అందరికీ నమస్కారం. శివపార్వతులు సాక్షిగా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక పౌర్ణమి రోజు కేదారేశ్వర వ్రతము ఆచరించుట చాలా మంచిది. అలా కార్తీక పౌర్ణమికి కేదార వ్రతం ఆచరించలేనటువంటి వారు ఈ కేదార వ్రత కథను చదువుకున్నట్లయితే విశిష్ విశిష్టమైన ఫలితం లభిస్తుంది. పరమేశ్వరుని అర్ధాంగి పార్వతి తన పతి శరీరంలో అర్ధభాగము పొందు నిమిత్తము చేసిన కేదారేశ్వరుని వ్రతం గురించి చెబుతాను, శ్రద్ధతో వినండి. సుతుడు శౌనకాది మునులకు చెప్పెను. శివుడు పార్వతీ సమేతుడైన కైలాసమున నిండు సభయందు కూర్చుని యుండెను. సిద్ధ, సౌద్య, కింపురుష, యక్ష గంధర్వులు శివుని సేవించుచుండిరి. ఋషులు, మునులు, అగ్ని, వాయువు, సూర్యచంద్రులు, తారలు, గ్రహాలు, ప్రథమ గణాలు, కుమారస్వామి, వినాయకుడు, వీరభద్రుడు, నందీశ్వరుడు సభయందు ఉపవిష్టులై ఉన్నారు. నారదు తంబురాలు శివలీలను గానం చేస్తున్నారు. రసాల, సాల, తమల, వకుల, నారికేల, చందన, పనస, జంబ వృక్షములతోనూ, చంపక, పున్నాగ, పారిజాత పుష్పాదులతోనూ, మణి మణిమయ మకుట కాంతులతో చెలువందు నదీ పర్వతములోను చతుర్దశ భవనాలు పులకిస్తున్నాయి. అట్టి ఆనంద కోలాహలములలో భృంగిరిటి అను శివశక్తి శ్రేష్ఠుడు ఆనంద పులకితుడై నాట్యమాడు సాగెను. శివుడు అతనిని అభినందించి అంకతలముగల పార్వతిని వీడి సింహము సింహాసనము నుండి లేచి భృంగిరిటిని తన అమృత హస్తముతో తట్టి ఆశీర్వదించాడు. అదే అదనయందు భృంగి మొదలుగా వంద సార్లు శివునకు ప్రదక్షిణం చేసి నమస్కరించారు. ఇది గమనించిన పార్వతి భర్తను చేరి, నాదా, నన్ను విడిచి మీకు మాత్రమే మీరెలా నమస్కరించిరి? ఆటపాటలతో మిమ్ము మెప్పించి మీ నుండి నన్ను వేరుపరిచి ఇట్లు ఎలా చేసితిరి అని ప్రశ్నించెను. అంతా సదాశివుడు సతీమణి పార్వతిని సందిట తీసుకొని, దేవి, పరమార్థం వినుము. యోగులు నీ వలన ప్రయోజనం కలగజేయబడదని నిన్ను ఇట్లు ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించారు అని జవాబిచ్చాడు. సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలినై ఉండి యాదండ ప్రమాణములకు నోచుకోని అయోగ్యురాలునా అని కోపగించి ఈశ్వరునితో సమానమగు యోగ్యతను పొందడానికి తపస్సు చేయాలని నిర్ణయించుకొని కైలాసము వదిలి శరభ షడ్జుల గజముల గల నాగ గరుడ చక్రవాక పక్షి సద సముదాయముతో అన్ని విధాల ఫల పుష్ప తరులతో కూడుకున్న సస్యశ్యామలమైన గౌతమాశ్రమానికి వచ్చింది.
ఆశ్రమవాసులు ఆమెను చూసి అతిథి మర్యాదలు ఇచ్చి, తల్లీ, నీవెవరవు? ఎవరిదానవు? ఎటునుంచి వచ్చితివి? నీ రాకకు గల కారణం ఏమిటి? అని పార్వతిని ప్రశ్నించారు. వారి ప్రశ్నలకు పార్వతి మిక్కిలి ఆనందించి యజ్ఞ యాగాది క్రతువులచే పునీతమైన గౌతముని ఆశ్రమున ఆశ్రమమున నియ నియమ నిష్ఠులై అలరారు పుణ్యపురుషులారా, పవిత్ర లంగన లంగనారలారా, నేను హిమ హిమవంతుని పుత్రికను, సాక్షాత్ పరమేశ్వరుని ఇల్లాలిని. శివుని సతిగా నా నాథునితో సమానమగు యోగ్యతను పొందగోరి తపస్సార్చన సంకల్పించుకున్నాను. ఇందు నిమిత్తమై మీ ఆశ్రమానికి వచ్చాను అన్నది పార్వతి. మహర్షులారా, జగత్ కళ్యాణ అభీషులారా, నేను ఆశించిన ఫలమును పొంది శివుని అర్ధాంగినై తరించుటకు తగిన వ్రతమును నాకు ఉపదేశించండి అని పార్వతి వారిని కోరుకున్నది. అంతకు అంతకు గౌతముడు, పార్వతి, ఉత్తమ వ్రతమొకటి ఉన్నది. అది కేదారేశ్వర వ్రతము. నీవా వ్రతమును ఆచరించి మనోవాంఛ సిద్ధిని పొందవలసిందని అన్నాడు గౌతముడు. వ్రత విధానమును వివరించమని పార్వతి గౌతముణ్ణి కోరింది. జగజ్జనని, ఈ వ్రతాన్ని అశ్వయుజ యాగం మాసంలో శుక్లపక్షంలో అష్టమి యందు వివరించాలి. ఆ రోజున శుచిగా స్నానాలను ఆచరించి నిర్మలమైన మనస్సుతో మంగళకరములగు ఏకవింశతి దారములతో చేతికి తోరములను ధరించి షోడశోపచార విధులతో పూజకు నిర్వసించి ఆ రోజున ఉపవాసము ఉండవలెనని, ఆ మర్నాడు విప్రులకు భోజనము పెట్టి ఆ తర్వాత ఆహారమును తీసుకోవలెనని, ఇలా వ్రతమును ఆచరించిన నాటి నుండి అమావాస్య వరకు పూజా క్రమములో కేదారేశ్వరుని ఆరాధించవలెను. ధాన్యరాశిని పోసి పూర్ణకుంభమును నుంచి ఇరి ఇరువది ఒక్క పర్యాయములు సూత్రమును చుట్టి పట్టు వస్త్రములతో దానిని కప్పి ఉంచి నవరత్నములను గాని సువర్ణములను గాని ఉంచి గంధ పుష్ప అక్షంతలతో పూజించాలి. దేవి ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులను రప్పించి వారి పాదములను కడిగి కూర్చుండబెట్టి యథావిధిగా ధూప దీప గంధ పుష్ప అక్షంతలతో పూజించి భక్ష్య భో భోజ్య నైవేద్యాలు కదలీ ఫలాలు పనసలు ఆరగింపజేసి తాంబూలాలు దక్షిణ ఇచ్చి వాళ్ళను తృప్తిపరచవలెను. ఈ తీరును వ్రతమాచరించిన వారికి శివుడు అనుగ్రహించి మనో మనోదిష్ట సిద్ధిని కలుగజేయును అని గౌతముడు పార్వతికి వివరించాడు. గౌతమ మహర్షి చెప్పిన విధి విధానములను అనుసరించి పార్వతి కేదారేశ్వర వ్రతాన్ని నిష్టగా భక్తితో చేసింది. పరమేశ్వరుడు సంతోష రంగుడై ఆమె ఇష్టానుసారము తన శరీరంలో సగభాగము పార్వతికి అనుగ్రహించాడు. అంతటి జగదాంబ సంతోషించి భర్తతో నిజ నివాసము కైలాసమునకు వెళ్ళెను. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే like and share, subscribe. Please subscribe my channel.